Balakrishna mass action cinema Daaku Maharaj trailer రానే వచ్చేసింది. చెడ్డ వాళ్లకు మాత్రమే డాకు, మంచి వాళ్లకు మాత్రం మహారాజ్ అంటూ వచ్చే డైలాగ్స్ చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. బ్లాక్ బస్టర్ దర్శకుడు బాబీ కొల్లా యొక్క మూవీని తెరకెక్కిస్తూ ఉన్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ యొక్క మూవీలో శ్రద్ధ శ్రీనాథ్, ప్రజ్ఞా జైస్వాల్తో పాటు బాబీ డియోల్, చాందిని చౌదరి తదితరులు కీలక పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదలైన సాంగ్స్ టీజర్పై భారీ ప్రశంసలే వచ్చేశాయి. ముఖ్యంగా తమన్ అందించిన బీజిఎం మరో లెవెల్లో ఉందంటూ కామెంట్లు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక ఇప్పుడు విడుదలైన మాస్ ట్రైలర్తో సినిమాపై మరిన్ని అంచనాలు పెరిగిపోయాయి. జనవరి 12న విడుదల కానున్న మూవీకి బెనిఫిట్ షోలతో పాటు టికెట్ ధరల పెంపుకు ఏపీ ప్రభుత్వం కూడా అనుమతిచ్చింది. ఇక మొత్తానికైతే తాజాగా విడుదలైన డాకు మహారాజ్ ట్రైలర్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక విడుదలైన కొద్ది గంటల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో నిలవడమే కాకుండా లైక్స్ పరంగా కూడా సరికొత్త రికార్డును అయితే నెలకొల్పుతుంది ఈ యొక్క ట్రైలర్. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ ఇంట్రడక్షన్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ సెంటిమెంట్ మూమెంట్స్ కానీ, తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో వచ్చిన డైలాగ్స్ కానీ, అలాగే మీరు చెప్పిన డైలాగ్ కానీ చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.